నిజామాబాద్లో జాతీయ పసుపు బోర్డు కార్యాలయాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా నిజామాబాద్లో పర్యటించారు. దేశంలో ఎమర్జెన్సీ నాటి రోజులను గుర్తు చేస్తూ ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సందర్శించారు. ఇలాంటి మరిన్ని నిజామాబాద్ జిల్లాల విశేషాలు ఇప్పుడు చూద్దాం. నిజామాబాద్ జిల్లా రైతుల 4 దశాబ్దాల కల నెరవేరింది. వినాయక్ నగర్లో జాతీయ పసుపు బోర్డు కార్యాలయాన్ని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రారంభించారు. నిజామాబాద్లో పర్యటించిన ఆయన జాతీయ పసుపు బోర్డు ప్రారంభం తర్వాత రైతు సమ్మేళనం బహిరంగ సభలో పాల్గొన్నారు. అంతకుముందు కంఠేశ్వర్లో డి శ్రీనివాస్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా నిజామాబాద్ బీజేపీ కార్యాలయంలో ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. ఈ ప్రదర్శనను కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి తిలకించారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో లోతైన విచారణ జరపాలని ఎంపీ అరవింద్ డిమాండ్ చేశారు. ఈ కేసుపై ఆయన మీడియాతో మాట్లాడారు. ఫోన్ ట్యాపింగ్కు పాల్పడిన వారిని అరెస్టు చేయాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రానున్న స్థానిక సంస్థల ఎన్నికల కోసం సిద్ధమవుతున్న నేపథ్యంలో కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్క పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనుల ప్రచారంలో వెనుకబడి ఉన్నామని విస్తృత ప్రచారం కల్పించాలన్నారు. గ్రూపులుగా కాకుండా అందరూ సమిష్టిగా పనిచేస్తే పార్టీ చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలన్నారు. 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ యోగా విశిష్టతను వివరించారు. యోగా ఆసనాలు వేసి అందరినీ ఆకట్టుకున్నారు. Bureau report, Doordarshan news.